గత నెల జూన్ ఇరవైన ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ తోట తిరుపతికి ప్రమాదవశాత్తు వి టి సి ముగించుకుని ఇంటికి వెళ్లే క్రమంలో ఎదురుగా బైక్ ఢీకొని తలకు బలంగా దెబ్బ తగలడం జరిగింది. తోట తిరుపతికి వైద్యుల ఆపరేషన్కి పది లక్షల రూపాయలు అవుతాయని తెలుసుకున్న మందమర్రి ఏరియా సింగరేణి ఎస్ఎన్పీసీ అధికారులు మరియు తోటి S N P C security guards, private security guards అందరూ కలిసి లక్ష వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో area security officer Ravi, clerk Shankar, senior inspector Ramesh, junior inspector Sudhakar, pit సెక్రటరీలు Sanjeev, Anugula Rajaiah, supervisor Srikanth, S N P C guards, private security guards పాల్గొన్నారు.
అందరికి శుభోదయం. మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో గత పదిహేను రోజులు అవుతుంది కావచ్చు, తోట తిరుపతి తోట తిరుపతి అని మన ప్రైవేట్ సెక్టర్ మన తోటి గార్డు యాక్సిడెంట్ అయ్యి తలకు దెబ్బ తాకి గత రెండు మూడు రోజుల నుండి రెండు మూడు రోజుల క్రితం ఇంటికి వచ్చాడు. మీ అందరూ తెలుసు ఇప్పుడు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందో. మనం పదే పదే చెప్తున్నాం, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. మనం మస్టర్ కార్డు కూడా చెప్తున్నాము, కంపెనీ కూడా చెప్తుంది, మనకి ఎస్ఓపీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే ఆ రోజు ఈయనకి ఇంత సివియారిటీ కాకపోతే ఏదో చిన్న కాలు చేతులతోని వెళ్ళిపోయింది. ఇప్పుడు తప్పు సరే, ఈయన తప్పు కాకుండా ఎటోడు కూడా సరిగా రావాలి. మనం మనం పోయే మంచిగా పోయినా కూడా ఎటోడు కూడా సరిగా రావాలి కదా. ఇప్పుడు రాకపోతే ఇప్పుడు ఈయనకు జరిగిన నష్టం ఏంది? చాలా నష్టం. వానికేం కాలే, చేసింది వారు తప్పు, వానికేం కాలే, ఈయన శిక్ష అనుభవిస్తాడు. సో మనం ఏంటంటే హెల్మెట్ వాడండి, ఎందుకంటే మన భార్య పిల్లలు ఉన్నారు, మనం ఈయన వాళ్ళు ఆధారపడి ఉంటారు. సో మనం రక్షణ పాటిస్తే మనకు సేఫ్టీ, కంపెనీకి సేఫ్టీ, మీ భార్య పిల్లలు కూడా సేఫ్టీ. ఈ విధంగా అందరూ రాగలరని కోరుతున్నాం. Okay, thank you. Thank you. పదే పదే చెప్తున్నాం, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. మనం మస్టర్ కార్డు కూడా చెప్తున్నాము, కంపెనీ కూడా చెప్తుంది, మనకి ఎస్ఓపీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే ఆ రోజు ఈయనకి ఇంత సివియారిటీ కాకపోతే ఏదో చిన్న కాలు చేతులతోని వెళ్ళిపోయింది. ఇప్పుడు తప్పు సరే, ఈయన తప్పు కాకుండా ఎటోడు కూడా సరిగా రావాలి. మనం మనం పోయే మంచిగా పోయినా కూడా ఎటోడు కూడా సరిగా రావాలి కదా. ఇప్పుడు రాకపోతే ఇప్పుడు ఈయనకు జరిగిన నష్టం ఏంది? చాలా నష్టం. వానికేం కాలే, చేసింది వారు తప్పు, వానికేం కాలే, ఈయన శిక్ష అనుభవిస్తాడు. సో మనం ఏంటంటే హెల్మెట్ వాడండి, ఎందుకంటే మన భార్య పిల్లలు ఉన్నారు, మనం ఈయన వాళ్ళు ఆధారపడి ఉంటారు. సో మనం రక్షణ పాటిస్తే మనకు సేఫ్టీ, కంపెనీకి సేఫ్టీ, మీ భార్య పిల్లలు కూడా సేఫ్టీ. ఈ విధంగా అందరూ రాగలరని కోరుతున్నాం. తిరుపతి మన ప్రైవేట్ సెక్టర్ మన తోటి గార్డు యాక్సిడెంట్ అయ్యి తలకు దెబ్బ తాకి గత రెండు మూడు రోజుల నుండి రెండు మూడు రోజుల క్రితం ఇంటికి వచ్చాడు. మీ అందరూ తెలుసు ఇప్పుడు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందో. మనం పదే పదే చెప్తున్నాం, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. మనం మస్టర్ కార్డు కూడా చెప్తున్నాము, కంపెనీ కూడా చెప్తుంది, మనకి ఎస్ఓపీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే ఆ రోజు ఈయనకి ఇంత సివియారిటీ కాకపోతుంది, ఏదో చిన్న కాలు చేతులతోని వెళ్ళిపోయాడు. ఇప్పుడు తప్పు సరే, ఈయన తప్పు కాకుండా ఎటోడు కూడా సరిగా రావాలి. మనం మనం పోయే మంచిగా పోయినా కూడా ఎటోడు కూడా సరిగా రావాలి కదా. మరి రాకపోతే ఇప్పుడు ఈయనకు జరిగిన నష్టం ఏంది? చాలా నష్టం. వానికేం కాలే, చేసింది వాడు తప్పు, వానికేం కాలే, ఈయన శిక్ష అనుభవిస్తాడు. సో మనం ఏంటంటే హెల్మెట్ వాడండి, ఎందుకంటే మనకు భార్య పిల్లలు ఉన్నారు, మన మీద వాళ్ళు ఆధారపడి ఉంటారు. సో మనం రక్షణ పాటిస్తే మనకు సేఫ్టీ, కంపెనీకి సేఫ్టీ, మీ భార్య పిల్లలు కూడా సేఫ్టీ. ఈ విధంగా అందరూ రాగలరని కోరుతున్నాను. Thank you. Thank you.